కొత్తిమీర పచ్చడి చేస్తున్నా అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసి, ఇది 20 రూపాయలు తోటకూర అండి, ఒక కట్ట 20 రూపాయలు. చూడండి, ఒక్క నిమిషం ఇలా మగ్గితే చాలు. ఇందులో అంటే 3 నిమ్మకాయలు పిండుకోవాలి, రసం తీసుకోవాలి. 3 నిమ్మకాయలు. ఇంత మగ్గితే చాలు. ఇందులో వేసుకొని 3 నిమ్మకాయలు జ్యూస్ వేస్తున్నానండి. చిన్న నిమ్మకాయలు అండి, 3 తీస్తున్నాను, పెద్దవైతే 2 చాలు. రుచి సరిపడా ఉప్పు అండి, చిన్నది వేస్తున్నాను. ఉప్పు కూడా కొంచెం వేస్తాను.